జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మనందరికీ తెలిసిందే. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇక కారు ప్రమాదం జరిగిందంటూ తెలిపారు. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ గారికి తన చెయ్యి మడమ వేలుకు దెబ్బ తగిలినట్టు తెలుస్తుంది. ఈ విషయం తెలిసిన తన అభిమానులు సైతం ఎంతో ఆందోళన వ్యక్తం చేశారు. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు బాగానే ఉన్నారంటూ తెలిపారు. ఈ విషయం తెలిసిన తన అభిమానులు సైతం కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు ఇక తను మరిన్ని సినిమాలు తీస్తూ మన ముందుకు రావాలంటూ కోరుకుంటున్నారు. అయితే మరి ఈ విషయం తెలిసిన అక్కినేని నాగార్జున గారు హుటాహుటిగా జూనియర్ ఎన్టీఆర్ గారి వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు బాగానే ఉన్నారు. జస్ట్ తన చెయ్యి మడుమన వేలుకు దెబ్బ తగిలింది, తను కట్టు కట్టుకున్నట్టు తెలుస్తుంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారికి అలా దెబ్బ తగిలిందని తెలియగానే హుటాహుటిగా జూనియర్ ఎన్టీఆర్ గారి వద్దకు చేరుకున్న అక్కినేని నాగార్జున గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక జూనియర్ ఎన్టీఆర్ గారంటూ తెలియని వాళ్ళంటూ ఉండరు. ఇక తన అభిమానులు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారంటే ఇక తన మూవీ ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ ఎదురు చూస్తుంటారు. జూనియర్ ఎన్టీఆర్ గారు తను షూటింగ్ పరంగా ఎంత బిజీగా ఉన్నా కానీ తన అభిమానులకు, తన ఫ్యామిలీ వాళ్ళకు మాత్రం ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తారు జూనియర్ ఎన్టీఆర్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.